ఈరోజు మా పూర్ణిమకి వంట నేర్పిద్దామని వంటగదిలోకి తీసుకొచ్చానండి. మా పూర్ణిమ ఏమో నాకు వచ్చి పిన్ని వంట చేయటం అని అయితే అంటుంది. మా వారేమో ఎందుకైనా నువ్వు పక్కన నిలబడు పూర్ణిమ వండిద్దని అయితే అంటున్నారు. కానీ ఇక్కడ ఎలా ఉందంటే మా పూర్ణిమకి అన్నీ నేను అందిస్తూ ఉంటేనే వేస్తానంటుంది. ఓన్లీ గరిటె పట్టుకుని తిప్పడమే పనంట, ఇంకేమి అందుకోదు చేయదంట. అంటే ఒకరు అసిస్టెంట్ కావాలేమో వెనకాల. ఆ అసిస్టెంట్ కూడా ఇంకెవరు కాదు, నేనే అనమాట. ఇంకా పక్కనే ఉండి మా పూర్ణిమ నాకు వంట నేర్పిస్తుంది. అన్నీ ఇదిగో ఇలా అందించుతా ఉంటున్నాను అనమాట. మా వారు పక్కన నిలబడమన్నందుకు నేను అసిస్టెంట్ లాగా నాకు అర్థమైంది. ఈ మాటల్లో పడి మేము ఎగ్స్ ఫ్రై చేయడం మర్చిపోయాము. మళ్ళీ పక్కన ఒక చిన్న సట్టి పట్టి గుడ్లన్నీ కూడా మళ్ళీ వేపుకున్నాము. నేను ఎప్పుడు కూడా ఎక్కువగా గుడ్లు పులుసు పెడతాను. మా పూర్ణిమ వాళ్ళేమో పులుసు ఏమొద్దు పిన్ని కూర వండని అయితే అన్నారనమాట. అందుకని ఇంక ఈ కూర అయితే చేస్తున్నాము. నాకు చాలా ఇష్టం ఇలా టమోటా వేసి కొంచెం గ్రేవీలా చేసుకొని కూర వండుకుంటే. ఇంకా మా పూర్ణిమ కూడా అలా నేర్పిస్తే కొంచెం నేర్చుకునేది కదా అని ఇదిగో ఇవన్నీ వేసి వాటర్ వేసి వెళ్ళిపోయింది చదువుకోవటానికి. ఇంక అక్కడి నుంచి నేనేనమాట లాస్ట్ వరకు. వాటర్ వేసిన తర్వాత ఇంకేముంటుంది పిన్ని అంతా అయిపోయింది కదా అనేసింది. అబ్బబ్బా ఏం చెప్పావు, తర్వాత ఇంకా మాడిపోయిన అలాగ వదిలేస్తావా అని అన్నాను. తిరుగుమూత వేగిన తర్వాత అందులోనే టమోటాలు వేసేసి బాగా మగ్గించేసానండి. తర్వాత ఇలా వేపుకున్న గుడ్లు అవి వేసేసి కొద్ది కారం వేసి కలిపేసి వాటర్ వేసేసాను. వాటర్ ఇలా ఉడికి దగ్గరగా వచ్చేది కదా, ఇంక అప్పుడు ఆపేసేయటమే. కొద్దిగా కొత్తిమీర ఉంటే ఇంట్లో వేసేసాను. ఇంతే కూర చాలా బాగుంది. ఇంకా కూర బాగుండేసరికి మా పూర్ణిమ నేను చేశాను కదా అందుకే అంత టేస్ట్ వచ్చిందని అంది. ఇంక ఇది నైట్ చేసిందనమాట. ఇంత ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని ఫాలో అవ్వండి.